కలలో వరాహమూర్తి కనిపిస్తే అర్థం ఏమిటి? హిందూ పురాణాలలో వరాహమూర్తి అనేది శ్రీ మహావిష్ణువు యొక్క మూడవ అవతారం. భూమిని రక్షించడానికి, దుర్మార్గాన్ని సంహరించడానికి ఈ అవతారం అవతరించింది. కలలో వరాహమూర్తి దర్శనం అనేది ఆధ్యాత్మికంగా, వ్యక్తిగత జీవితంలో కూడా అత్యంత శుభప్రదమైందిగా భావించబడుతుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. అర్థం మరియు సూచనలు. ఒకటి. శత్రునాశనం. వరాహమూర్తి కలలో దర్శనం అంటే మీ జీవితంలో ఉన్న శత్రువులు, అవరోధాలు, దోషాలు తొలగిపోతాయని సంకేతం. రెండు. రక్షణ మరియు ఆశీర్వాదం. కష్ట సమయంలో దైవ రక్షణ మీకు లభిస్తుందని, మీ మీద ఉన్న అపాయాలు తొలగిపోతాయని సూచిస్తుంది. మూడు. న్యాయం సాధనం. అన్యాయం జరిగిన వారు న్యాయం పొందుతారని, దైవం మీ పక్షాన నిలబడుతుందని సంకేతం. నాలుగు. ఆధ్యాత్మిక అభివృద్ధి. కలలో వరాహమూర్తి దర్శనం అంటే మీరు భక్తి, ధర్మం వైపు మరింతగా ఆకర్షితులవుతారని, మీలో శక్తి మరియు నిశ్చయబలం పెరుగుతుందని అర్థం. ఐదు. కుటుంబ శ్రేయస్సు. ఇది కుటుంబానికి సంతోషం, ఐక్యత మరియు ధన సమృద్ధి వచ్చే సూచన కూడా కావచ్చు. జాగ్రత్తలు. కలలో వరాహమూర్తి కోపంగా లేదా యుద్ధరంగంలో కనిపిస్తే, అది మీ జీవితంలో మీరు పట్టించుకోవాల్సిన పెద్ద సమస్య ఉందని, దాన్ని వెంటనే పరిష్కరించుకోవాలని సూచన. ముగింపు. కలలో వరాహమూర్తి దర్శనం అనేది దైవ రక్షణ, శత్రునాశనం, ధర్మ విజయం మరియు ఆధ్యాత్మిక అభివృద్ధికి సంకేతం. ఈ కల చూసిన వారు శ్రీ మహావిష్ణువుని, ముఖ్యంగా వరాహ స్వామిని పూజించడం, ఓం నమో భగవతే వరాహాయ మంత్రాన్ని జపించడం మేలని భావించబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటివరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు వచ్చింది, అది కూడా థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకుని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.